Pratidhwani కి స్వాగతం. రాష్ట్రంలో లోక్‌సభ ఎన్నికల వాతావరణం రోజు రోజుకు వేడెక్కుతోంది. ప్రధాన పార్టీలు తమ అస్త్రశస్త్రాలన్నీ బయటికి ఇప్పటికే పూర్తి స్థాయిలో తీశాయి. ప్రచార హోరు పెరిగింది. ఒకవైపు సభలు, సమావేశాలతో పాటు మరొక వైపు సోషల్ మీడియాలో కూడా ఒకవైపు తాము ఏం చేస్తామో చెప్తూనే ప్రత్యర్థులకు ఎందుకు ఓటు వేయకూడదో కూడా విష తమదైన శైలిలో ప్రచారం చేస్తున్నాయి. ఈసారి లోక్‌సభ ఎన్నికలకు ఏ పార్టీ ఏ వ్యూహంతో వెళ్తుంది, వాటికి ఉన్న సంబంధించిన ఎత్తుగడలు ఏంటి అనే అంశంపై ఇప్పుడు చర్చిద్దాం. Pratidhwani లో ఇప్పుడు చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ అంకం జయప్రకాష్ గారు, రాజకీయ విశ్లేషకులు, డాక్టర్ ధర్మా నాయక్ గారు, అంబేద్కర్ యూనివర్సిటీ యూనివర్సిటీ రాజకీయ విశ్లేషకులు. ఓకే జయప్రకాష్ గారు, అంటే ఇటీవలే మనం అసెంబ్లీ ఎన్నికలు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు లోక్‌సభ ఎన్నికలు సుమారు ఒక నెల రోజుల్లోనే ఉంది. ఈ నెల రోజులు అంటే ఇప్పటికే పార్టీలన్నీ కూడా తమకు సంబంధించిన కార్యాచరణ అన్ని కూడా పూర్తి స్థాయి సిద్ధం చేసుకున్నాయి. అంటే ఈ రాజకీయ పార్టీల సన్నద్ధత ఏ విధంగా కనిపిస్తుంది ఈ లోక్‌సభ ఎన్నికలకు?
తెలంగాణలో మనం ముందుగా ఈటీవీ ప్రేక్షకులకు నమస్కారం అండి. తెలంగాణలో మాత్రం ప్రధానంగా త్రిముఖ పోటీ ఉండబోతుంది డెఫినెట్లీగా. ఎందుకంటే ఈ మూడు పార్టీలు కూడా ఇప్పుడు మళ్ళీ పోటీలోకి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఇందులో ముందుగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గురించి. సో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికల్లో ఒక బ్రహ్మాండమైన మెజార్టీ సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అదే జోష్లో ముందుకు పోయి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా పోటీ పడుతుంది. ఇప్పుడు పదిహేడు సీట్లలో పదిహేను సీట్లని లక్ష్యంగా పెట్టుకొని ఆ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ముందుకు పోతున్నటువంటి అంశం మనకు కనపడుతుంది. అయితే వాళ్ళకున్న బలం ఏంటంటే, సో మనకు ఖమ్మంలో ఒకటి పోయింది, నల్గొండలో ఒకటి పోయింది, వరంగల్లో రెండు పోయాయి, అదేవిధంగా మహబూబ్నగర్లో రెండు పోయాయి. అంటే ఏంది అసెంబ్లీ ఎన్నికల్లో. సో ఇక్కడ ఏంటంటే ఈ నాలుగు సెగ్మెంట్లలో పార్టీ చాలా బలంగా ఉంది. కాబట్టి దీని పరిధిలో ఉన్నటువంటి పార్లమెంట్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఖమ్మము, అదేంది వరంగల్, మహబూబాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నల్లగొండ, భువనగిరి, ఇవి డెఫినెట్గా మేము క్రాష్ చేస్తామని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. సో అదేవిధంగా దాంతోపాటుగా జహీరాబాదు, చేవెళ్ళ లాంటి వాటి మీద కూడా దృష్టి పెట్టారు. సో అక్కడ కొంచెం పార్టీ కొంచెం బలహీనంగా ఉన్నా కూడా దృష్టి పెట్టారు. ఇక దాంతోపాటుగా మల్కాజిగిరి ఎలాగూ గతంలో రేవంత్ రెడ్డి చేసిందే కాబట్టి సో మల్కాజిగిరి మీద అవుట్గా మాకు వస్తాను నమ్మకంతో వాళ్ళు ఇప్పుడైతే ఉన్నారు. ఇక దీనికన్నా ముందు వాళ్ళు చేసిన పని ఏంటంటే ఆల్రెడీ మంత్రి స్థాయి నుంచి మొదలుకుంటే గ్రామంలో రా సర్పంచ్ స్థాయి వరకు కూడా ఈ కాంగ్రెస్ కార్యకర్తలందరినీ కూడా సెగ్మెంట్లు బయటగా డివైడ్ చేసి సో పా ఒక సన్నద్ధం అయితే చేస్తున్నారు ఎలక్షన్స్ కోసం ఒకటి. సో అట్లా పార్టీని ముందుకు తీసుకొ తీసుకొచ్చే ప్రయత్నం చేసుకొస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక బీజేపీ వాళ్ళ పరిస్థితి చూస్తున్నట్టయితే బీజేపీ వాళ్ళు వాళ్ళు కూడా విజయం మీద అవకాశాలు పెట్టుకున్నారు. ఈసారి ఎలాగైనా డబుల్ డిజిట్ కొట్టాలనే ఆశతో వాళ్ళు ఉన్నారు. సో అందులో భాగంగానే వాళ్ళు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి పథకాలు ఏంది, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నట్టు ముఖ్యంగా నరేంద్ర మోడీని చూపిస్తూ, నరేంద్ర మోడీ యొక్క నమూనాను చూపిస్తూ బీజేపీ ఓట్లు అడిగే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. సో వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇప్పుడు దాదాపుగా తమ యొక్క కార్యకర్త తమ యొక్క క్యాండిడేట్స్ను ఖరారు చేసేశారు. సో కాబట్టి రంగంలోకి వాళ్ళు కూడా వచ్చినట్టు లెక్క. ఇక ఇప్పుడు అతిపెద్ద ఛాలెంజ్ ఎవరికి ఉందంటే బీఆర్ఎస్కి ఉంది. సో బీఆర్ఎస్ చేస్తున్న పని, బీఆర్ఎస్ ఇప్పుడు ఎలాగో వాళ్ళకు పదమూడు తారీఖు నుంచి కేసీఆర్ గారు చేవెళ్ళ నుంచి తన యొక్క ప్రస్థానం మొదలు పెట్టబోతున్నారు, పార్లమెంట్ ప్రస్థానం. కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఈ అసెంబ్లీ ఎలక్షన్లో ఒక దెబ్బతిన్నప్పటికీ సో తర్వాత పుంజుకోవడానికి కేసీఆర్ ఎంతో కొంత ప్రయత్నం చేసే అవకాశం అయితే ఉన్నాయి. అయితే అయితే టీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఒక పని ఏంటంటే వాళ్ళు అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయామనే దాని మీద కొంచెం దృష్టి పెట్టకుండా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లోపాల మీదనో లేకపోతే బీఆర్ బీజేపీ యొక్క లోపాల మీద దృష్టి పెట్టి వాళ్ళు ముందుకు పోయే దిశగా మనకు కనబడుతూ అనిపిస్తుంది. అయితే ఏది ఏమైనా ఆ కాంగ్రెస్ మరియు బీజేపీ యొక్క లోపాలను ఎత్తి చూపుతూ ఈ రకంగా టీఆర్ఎస్ ముందుకు వచ్చే అవకాశం ఉంది.
Okay sir. Okay, మొత్తానికి ధర్మనాయక్ గారు, జేపీ గారు చెప్తున్నట్టుగా మూడు పార్టీలు పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యి ఒక్కొక్కరు ఒక్కో శైలిలో ఉన్నారు. అయితే ఈసారి ఎక్కువగా అంటే ప్రభావితం చేసే, ఓటర్లను ప్రభావితం చేసే అంశాలు ఏమున్నాయి? ఎక్కువగా పార్టీలు ఏ అంశాలపైన ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది?
అంటే మనం చూసుకున్నట్టయితే ఈరోజు ప్రధాన రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, టీఆర్ఎస్ కానివ్వండి, ఈ మూడు ప్రధాన పార్టీలకు రేపు పార్లమెంట్ ఎలక్షన్లు జనరల్గా జాతీయ పార్టీలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్తున్నారు గల్లీ మే కౌన్ బీ రేందో ఢిల్లీ మే మోడీ రేనా అని చెప్పి వాళ్ళ నినాదంతో. అంటే ఇందాక మన మిత్రుడు అన్నట్టు మోడీ గారిని చూసి భాజపా ఓటేయాలని చెప్పి భాజపా అడుగుతున్నారు. ఇవాళ ప్రధానమైనది అంటే సెంట్రల్లో కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలంటే ఇక్కడ మినిమం పద్నాలుగు సీట్లు రావాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటంటే మేము ఎక్కడైతే పట్టు కోల్పోయామో అక్కడే పట్టు నిలుపుకుంటాం అని చెప్పి ఇవాళ కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు చెప్తారు. వాళ్ళు ఇవాళ బీఆర్ఎస్లు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలలో మేము ఏ విధంగా దెబ్బతిన్నామో కార్యకర్తల్లో మనోధైర్యాన్ని నింపాలి, కార్యకర్తల్లో మనోధైర్యాన్ని నింపి మళ్ళీ మనం పుంజుకోవాలనే స్టేజ్లు ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు మరి నిజంగానే మిత్రుడు చెప్పినట్టు ప్రకాష్, ఎప్పుడైతే మనం అధికారం కోల్పోయామో ఒక్కసారి విశ్లేషణ ఇవాళ మండల స్థాయి నుంచి, కనీసం గ్రామ స్థాయి నుంచి కాకుండా కూడా మండల స్థాయి నుంచి ఇవాళ మన ఏ అసెంబ్లీ సెగ్మెంట్లో, ఏ మండలంలో, ఏ గ్రామంలో మనకు ఒంట్లో ఓట్లు ఎంత తక్కువ వచ్చినాయి, మనం ఎంత పర్సెంట్. కేటీఆర్ గారు అంటుంటారు మేము just two point five, just two point one point five ఏ ఈ పాయింట్ ఆ పాయింట్ ఎందుకు పోయింది అనేది మనం మనం ఎందుకు గ్రామ స్థాయి నాయకులను దగ్గర చేసుకోలేకపోయినాం, ఎందుకు ఈ వ్యత్యాసం, ఈ కోఆర్డినేషన్ ఎందుకు పోయింది అనే ఉద్దేశంతో మనం చూసుకుంటే ఇవాళ చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ త్రిముఖ పోటే ఉండొచ్చు. ఎందుకంటే ఇవాళ మెయిన్ భాజపా పార్టీ కేంద్రంలో నరేంద్ర మోడీ చేసిన ఏవైతే కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉండేవో, రాష్ట్రానికి ఏ విధంగా బడ్జెట్ కేటాయించినాం, మేము కేంద్రం రాష్ట్రానికి ఏ విధంగా నిధులు ఇచ్చింది, ఈ ఈ శ్లోకంతో అంటే ప్రజల్లో ఏ విధంగా పోవాలని తోటి కేంద్ర ప్రభుత్వ పథకాలని వీళ్ళు ప్రజలు తీసుకెళ్తున్నారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మేము చెప్పినట్టు అసెంబ్లీలో వంద రోజులలో మేము ఆరు గ్యారంటీలు అమలు పరిచాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ. అలాగే ఈ కాంగ్రెస్, భాజపా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో చేస్తున్నటువంటి వీళ్ళు ఏవైతే పథకాలు అమలు పరుస్తారో ఈ అమలు పరచలే పరచలేదు అని చెప్పి కేసీఆర్ గారు అంటే రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ పథకాల మీద, వీళ్ళేమో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఏ విధమైతే వాళ్ళు ఏ చేయని ఏదైతే పథకాలు ఏవైతే ఉన్నాయో అవి చేయనటువంటి పథకాలు ప్రజల ముందుంచి అంటే వీళ్ళు ఏ వాగ్దానాలు చేశారో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన వాగ్దానాలు వాళ్ళు నెరవేర్చలేదు అని ఇవాళ ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్తున్నది.
ఓకే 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 జయప్రకాష్ గారు, అంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ప్రత్యేకంగా ఓన్లీ కాంగ్రెస్ చూస్తున్నట్టయితే పదిహేడులో అంటే పద్నాలుగు స్థానాలే అని ఎందుకు ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నారు ఒకటి. అదేవిధంగా అంటే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఆ ఎజెండా వేరు, ప్రజలకు చెప్పి ముందున్నట్టు. ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు అంటే ప్రధానంగా ఏ అంశాలను ప్రజల ముందుంచుతుంది, ఏ అంశాలను చూసి ఓటేయాలనే కోణంలో ఎక్కువగా తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నారు వాళ్ళు?
సార్ వాళ్ళు పద్నాలుగు అని ఎందుకు అంటున్నారంటే పద్నాలుగు కాదు, బేసికల్ పదిహేడు కూడా అంటారు. కానీ ఏంటంటే పదిహేడు అనేసరికి ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోతుంది. సో ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో, హైదరాబాద్ లాంటి నియోజకవర్గాల్లో గెలవడం సాధ్యం కాదు. అది ఏ మాటగా చెప్పుకున్నా గెలవడం సాధ్యం.
అలా అయినా పదహారు చూసుకోవాలి.
అలా అయినా పదహారు చూసుకోవాలా. ఇక కొన్ని ఇప్పుడు నిజామాబాద్ లాంటిది అయితే ఏంది, కరీంనగర్ లాంటివి ఏంటంటే మరి బలంగా బీజేపీ ఉంది. సో కాబట్టి వాటిలో కూడా గెలుస్తామని గెలుస్తామని అనడం వేరే, ఖచ్చితంగా గెలుస్తామనే కాన్ఫిడెన్స్తో చెప్పడం వేరే. సో కాబట్టి అలా వీటిని పక్కన పెట్టి పద్నాలుగు పదిహేను వరకు మేము డెఫినెట్గా గెలగలుగుతామనే నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. ఇక ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ఉన్న జోష్ ఏంటంటే గత అసెంబ్లీ ఎలక్షన్లో గెలవడమే వాళ్ళకి అతిపెద్ద బలం. సో అంతకుముందు మనకు కర్ణాటకలో చూసుకున్న కర్ణాటక బలం ఏదో గాలి, కాంగ్రెస్ గాలి ఏదైతే ఉందో ఆ గాలి ఇలా అసెంబ్లీ వైపు వీచింది మన తెలంగాణ అసెంబ్లీ వైపు. ఇప్పుడు అదే గాలి మళ్ళీ పార్లమెంట్ వైపు వీచి గెలుస్తామని చెప్పిన నమ్మకంతో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఇక ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇప్పుడు రీసెంట్లీ వాళ్ళు సిక్స్ గ్యారంటీస్ అయితే ఏవైతే ఇచ్చారో అందులో దాదాపుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగైతే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తూనే ఉన్నట్టు చేస్తున్నారు. అందులో మనకి ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్ అయితే మొదటి రోజే తీసుకొచ్చారు. అట్లా మిగతా వాటిని కూడా తీసుకొచ్చి మేము తీ అంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో గెలుస్తామని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక రెండవది ఏంటంటే కేంద్రంలో బీజేపీ చేసినటువంటి లోపాలు ఏవైతే ఉన్నాయో, కేంద్రంలో బీజేపీ చేసినటువంటి ఆ ప్రజా వ్యతిరేక పనులు ఏవైతే ఉన్నాయో, ఎస్సీఏ కావచ్చు, లేకపోతే మిగతా పనులు ఏవైతే ఉన్నాయో, సో వాటన్నిటి కూడా ప్రజల దృష్టికి తీసుకురావడము, నిరుద్యోగం ఉంది, అదేవిధంగా ద్రవ్యోల్బణం ఉంది, వీటన్నిటి కూడా ప్రజల ముందు తీసుకొచ్చి కాంగ్రెస్ ఓటు అడిగే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. సో మన తెలంగాణకు వచ్చేసరికి ఏంటంటే తెలంగాణలో సో ప్రజానీకాన్ని కన్విన్స్ చేయగలుగుతారు. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ చాలా మట్టుకు మన బీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుంచి మట్టుకు చాలామందికి ఇక్కడ ఇక్కడే చాలామంది దుంకారు, ఇది పార్టీ మారారు కాబట్టి. సో వాళ్ళు కూడా బలమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒక రకంగా చూసుకుంటే బీఆర్ఎస్లో ద్వితీయ శ్రేణి నాయకులే కనబడుతున్నారు చూసుకున్నట్టయితే. సో అది కాంగ్రెస్కు ఫెచ్ అవుతుంది. అయితే కాంగ్రెస్కు ఫెచ్ అవుతుంది, అది కాంగ్రెస్ కానీ కాదు, ఒక రకంగా బీజేపీ కూడా ఫెచ్ కావచ్చు. కానీ కాంగ్రెస్కు తనకు వచ్చిన ఫెచ్చింగ్ను ఇంకా కొంచెం ఫెచ్ చేసుకొని దాన్ని తన బలాన్ని నిర్వహించ చేరారు చేరారు చేరారన్న చేరారు.
బీజేపీలో కూడా చేరారు కొంత చాలామంది చేరారు.
అయితే కానీ కాంగ్రెస్ కిందంటే ఇప్పుడు కాంగ్రెస్ లీడ్లో ఉంది కాబట్టి సో కాంగ్రెస్ తన లీడ్ని ఇంకా నిరూపించే అవకాశం అయితే ఉంది.
ఓకే, ఒక ధర్మనాయక్ గారు, బీజేపీ పరిస్థితి ఏంటంటే బీజేపీ కూడా ఇంక్లూడింగ్ హైదరాబాద్ పదిహేడు పైన ధీమా వ్యక్తం చేస్తున్నారు. కనీసం రెండు అంకెలు అయితే ఖచ్చితంగానే ఒక ధీమా ప్రతి నాయకుల్లో కనిపిస్తుంది. అయితే మొన్న అసెంబ్లీ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు, అదేవిధంగా అక్కడ కొన్ని ప్రాంతాల్లో పోలింగ్ ఓటింగ్ శాతం కూడా పెంచుకుంది. వీటన్నింటి నేపథ్యంలో అసలు బీజేపీ అంత ధీమా వ్యక్తం చేయడానికి కారణాలు ఏంటి? అంటే ప్రధానంగా ఎక్కువ ఫోకస్ చేస్తున్న కాన్స్టిట్యున్సీలు ఎక్కువ ఏం కనిపిస్తున్నాయి?
అంటే మనం చూసుకున్నట్టయితే ఇవాళ భాజపా నిజామాబాద్ కానీ కరీంనగర్ కానీ ఇవాళ భువనగిరి కూడా వాళ్ళు గెలుస్తామని హోప్ పెట్టుకున్నారు. అంటే బూర నర్సయ్య గారు వారు మాజీ ఎంపీ కాబట్టి అక్కడ గౌడ్ సామాజిక వర్గం అంటే బీసీ ఎక్కడైతే బీజేపీ చాలా తెలివిగా టికెట్ ఇచ్చింది. అంటే ఏ సామాజిక వర్గం పార్లమెంట్ కాన్స్టిట్యూషన్లో ఎక్కువగా ఉన్నదో ఆ సామాజిక వర్గానికి ప్రిఫరెన్స్ ఇచ్చింది. ఇవాళ అదే ప్రిఫరెన్స్ పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తారు, కేంద్ర ప్రభుత్వం మేము ఏం చేస్తున్నాం, మేము ఇవాళ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అన్ని విధాల ప్రజలకు ఎట్లా చేరువైనాం. ముఖ్యంగా బీజేపీ వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏంటంటే మోడీ గారు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలు వాళ్ళకి అదే గ్యారంటీ. ఇవాళ ఏదైతే రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు ఏ విధంగా అన్నారో ఇవాళ కిషన్ రెడ్డి గారు అంటున్నారు మేము కేంద్ర ప్రభుత్వ పథకాలను కానీ ఇవాళ దేశంలో సుస్థిరత పాలన, ఇవాళ సామాజిక విశ్లేషణ కానివ్వండి, ఇవాళ ఒక విధంగా చూసుకున్నట్టయితే వారు చాలా తెలివిగా అంటే వాళ్ళ రాజకీయ విశ్లేషకులు ఉంటే వాళ్ళు ఉంటారు. సోషల్ మీడియాని వాడుకోవటంలో B J P number one, there is no doubt at all. ఇవాళ సోషల్ మీడియాని ఏ విధంగా వాడుకోవాలనేది మన రాజకీయ పక్షాలు, ప్రభుత్వం, కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానీ వాళ్ళే ఒప్పుకున్నారు. అది అనేక విషయాలు మనం చూసుకున్నట్టయితే ఈరోజు జరుగుతున్నటువంటి parliament election B J P maximum double digit రావాలని ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ కార్యకర్తలు, గ్రామ స్థాయి కార్యకర్తలకు బీజేపీ ఏ విధంగా సమీకరిస్తుంది, మండల స్థాయి కానీ గ్రామ స్థాయి కానీ జిల్లా స్థాయి కానీ, అయితే బలమైన నాయకులని వివిధ పార్టీల్లో ఉన్న బీఆర్ఎస్ నుంచి ఇవాళ బీజేపీలో ఆయన ఉన్నారు. ఇవాళ చూడండి నాగర్ కర్నూలు కానివ్వండి, నల్గొండ కానివ్వండి, ఈ విధంగా మనం చూసుకుంటే అయితే వరంగల్ కానివ్వండి, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ నుంచి భాజపాలో వచ్చి అంటే బలమైన బలమైన సామాజిక వర్గానికి టికెట్ ఇచ్చి ఆ బలమైన సామాజిక అంత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వాళ్ళంతా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకుంటారు, ఈ క్యాండిడేట్ ఫలానా క్యాండిడేట్ గెలుస్తారా లేదా అన్ని అన్ని సామాజిక కోణాల్లో ఆలోచించి వాళ్ళు టికెట్ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి హోప్స్ పెట్టుకున్నారు మేము గ్యారంటీగా డబుల్ చేరుకుంటామని. కానీ ప్రజల నాడి తెలుసుకోవాలంటే తెలంగాణలో అంత ఈజీ కాదు. మనం కంపారిజన్ ఆధారం చేసుకుంటే తెలంగాణ ప్రజలు తెలివిగలోళ్ళు, మరి ప్రభుత్వం ఇక్కడ ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ వాళ్ళు, ఇక్కడ కాంగ్రెస్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళు కూడా అనుకుంటారు ప్రభుత్వం ఉండి ఇవాళ ప్రభుత్వం ఎక్కడైతే ఉంటుందో అక్కడే గ్రామ స్థాయి నుంచి నాయకులకు వాళ్ళ అవసరానికి బట్టి కార్యకర్తలు అనేటువంటి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అంత అంత ఈజీ కాదు. కానీ మనం చెప్పలేము జనరల్గా అంత ఈజీ కాదు కాదు కానీ వాళ్ళు ట్రై ప్రయత్నం అయితే చేస్తున్నారు.
అదే అదే
ఒక స్థానం నుంచి ఎనిమిది స్థానాలకు పోయారు ఎమ్మెల్యేలుగా, అలాగే ఎంపీ కూడా అట్లా రావచ్చు. కానీ ప్రజల నాడిని కరెక్ట్ పట్టుకున్నాయి.
అవును. ఇంకా గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభావం చూపినా వెంటనే జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు స్థానాలు బీజేపీ గెలుచుకుంది.
నాలుగు స్థానాలు బీజేపీ గెలిచింది, పోయినసారి నాలుగు స్థానాలు గెలుచుకుంది. అది అదే హోప్తున్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు ఎట్లా ఉందండి, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో జరిగే ఎలక్షన్స్ వేరు, కేంద్రంలో జరిగే ఎలక్షన్స్ వేరు. వాళ్ళు అదే చెప్తున్నారు, గల్లీ మే కౌన్ బీ రేందో ఢిల్లీ మే మోడీ రేనా అని. మోడీ గారు ఉండాలి, వాళ్ళ వాళ్ళ శ్లోకమే అది. అంటే రాష్ట్రంలో ఎవరైనా ఉండొచ్చు, కేంద్రంలో మాత్రం బీజేపీ ఉండాలి. బీజేపీ ఉందంటే ఇవాళ ప్రపంచ దేశాల్లో కూడా ఒక భారతదేశానికి ఇవాళ మన ఆర్థిక చెప్పినట్టు మిత్రుడు అవన్నీ కూడా మనం ఎట్లా మేము ఏం చేశామనేది అవన్నీ చెప్పుకుంటున్నాం. కాబట్టి భాజపా ప్రయత్నిస్తుంది, ఆ ప్రయత్నం ఫలిస్తుంది లేదో ప్రజల నాడిని బట్టి తెలుస్తుంది తప్ప ఇప్పుడే అంచనా వేయటం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఎలక్షన్ ఇంకా స్టార్ట్ కాలేదు, మనం ఇప్పుడంత అంచనాకు రావడం కూడా అది కా భావ్యం కాదని నేను అను భావిస్తున్నాను.
ఎస్ ఓకే ఓకే జయప్రకాష్ గారు, ఇంతకుముందు కాంగ్రెస్ బీజేపీ గురించి చెప్పారు. ఇప్పుడు ప్రధానంగా మూడు పార్టీల మధ్య పోటీ అంటున్నారు కాబట్టి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ తర్వాత బీఆర్ఎస్ చాలా స్పష్టంగా తేడా కనిపిస్తుంది క్షేత్రస్థాయిలో. అయితే ఇప్పుడు బీఆర్ఎస్కు ఉన్నటువంటి సవాళ్ళు, ఇప్పుడు ఉన్నటువంటి పార్టీల నుంచి వలసలు, ఇవన్నీ ప్రభావంతో బీఆర్ఎస్ ఎలాంటి పోటీ ఇస్తుంది, ఎలా ఉంటుందంటారు?
ఇప్పుడు మనం త్రిముఖ పోటీ అయితే అంటున్నాం. త్రిముఖ పోటీలో అంత అందరికన్నా ఛాలెంజింగ్గా పోరాడాల్సినటువంటి అవసరము బీజే బీఆర్ఎస్కే ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ ఆల్రెడీ ఒకసారి దెబ్బతిన్నది అసెంబ్లీ ఎలక్షన్స్లో. మోరోవర్ పెద్ద పెద్ద నాయకత్వం అంతా కూడా, మేజర్ నాయకత్వం అంతా కూడా వలసపోయింది, కాంగ్రెస్లోకి జంప్ అయింది, కొందరు బీఆర్ఎస్లోకి జంప్ అయ్యారు. సో ఈ సమయంలో బీఆర్ఎస్లో నాయక బీఆర్ఎస్లోని నాయకత్వాన్ని కూడగట్టుకోవడము, ఓటర్లను కూడగట్టుకోవడం అనేది సవాల్కు మించిన ప్రశ్న. రెండో విషయం ఏంటంటే ఈ టీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న అతిపెద్ద తప్పిదం ఏంటంటే ప్రజలకు అర్థమవుతుంది, వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కావట్లేదు. ఏంటంటే వాళ్ళు ఎందుకు ఓడిపోయామనే దాన్ని విశ్లేషించుకోవట్లేదు. కేవలము ఏదో ప్రజలు ఏదో ఏదో మత్తులో ఉండి ఓటు వేశారని, ఏదో లేకపోతే పాలిచ్చే బర్రెను వదిలేసి దున్నపోతును కొనుక్కున్నారని చెప్పేసి ఇలాంటి మాటలు మాట్లాడు, అది తప్పది. ఎందుకంటే ప్రజలు ఎప్పుడు అమాయకులు కాదు, ప్రజలు ఎప్పుడు కూడా మోసం చేసే వ్యక్తులు కాదు, ప్రజలు మార్పు కోరుకున్నారు. ఒక మాట వినండి సార్, ఈరోజు బీజే టీఆర్ఎస్ని వ్యతిరేకించడానికి ప్రజలకు పదేళ్ళు పట్టింది. సో పదేళ్ళు ప్రజలు గమనించారు గమనించారు సో ఒకసారి మార్పు చూద్దాం, సో ఈరోజు కాంగ్రెస్కు ఇద్దామని చెప్పేసి ఈ కాంగ్రెస్కు పట్టం కట్టడం జరిగింది ప్రజలు. కాబట్టి ఏంటంటే సో ప్రజల్ని అలా ఒకే రకంగా దూషించ ప్రజల్ని ఒకే రకంగా బ్లేమ్ చేయడం కూడా మంచిది కాదు. సార్ ఏది ఏమైనా ఇప్పుడు టీఆర్ఎస్ ముందున్న అతిపెద్ద సవాల్ ఏంటంటే కేసీఆర్ గారు ముందున్న సవాల్ కూడా అదే. ఎందుకంటే తన యొక్క పార్టీ కోల్పోయిన ప్రభావం ఏదైతే ఉంటుందో ఆ ప్రభను ఆయన మళ్ళీ పునర్వైభవం తీసుకుని రావాలా. అందులో భాగంగా ఇప్పుడు ఇప్పుడు కనుక కొన్ని అసెంబ్లీ సీట్లను, కొన్ని పార్లమెంట్ సీట్లను దక్కించుకుంటే ఆయన పార్టీ మళ్ళీ లైన్లోకి వచ్చినట్టు అంశం. ఇంకోటి ఏంటంటే సార్, వీళ్ళు గెలవడం అనేది రెండో విషయం. బేసిక్ బేసిక్గా చెప్పాలంటే ముందుగా వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఉన్న సీట్లను కూడా కాపాడుకోవాలి. సో ఉన్న సీట్లను కాపాడుకుంటూనే ఆ తర్వాత మిగతా సీట్ల మీద దృష్టి పెట్టాల్సిన అవసరము ఆ టీఆర్ఎస్ ప్లేస్ ఉంది. అదేవిధంగా వీళ్ళు చాలా హోంవర్క్ చేయాల్సి వస్తుంది. నెల రోజులు సమయం ఉంది ఇంకా వాళ్ళకు. కాబట్టి పదమూడు తారీఖు నుంచి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రస్థానం ప్రారంభిస్తారు, ఎన్నికల శంకరాన్ని పూరిస్తారు. కాబట్టి డెఫినెట్లీ వాళ్ళు ప్రతి నియోజకవర్గాన్ని, ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్కు వెళ్ళాల్సి ఉంటుంది, ప్రజల్ని కన్విన్స్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఉంటుంది కాబట్టి సో ఈ దిశగా ఎలా సక్సెస్ అవుతారని చూద్దాం ఒకసారి.
చూడాలి.
ఓకే ధర్మానాయక్ గారు, అంటే ఇప్పుడు ప్రధానమైన ఘట్టం అభ్యర్థుల ఎంపిక. అభ్యర్థుల ఎంపికను అన్ని పార్టీలు దాదాపు పూర్తి చేసింది. కాంగ్రెస్ ఒక రెండు, ఒక బీఆర్ఎస్ ఒకటి తప్ప అన్నీ పూర్తయినాయి. అయితే ఈ అభ్యర్థుల ఎంపికలో అసలు ఈ రాజకీయ ఈ మూడు పార్టీలు కూడా ఏ అంశాలను పరిగణలోకి తీసుకున్నాయి, దానిలో చేసినటువంటి సమీకరణలు ఏంటి? అంటే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి వేరు కనిపిస్తుంది, పార్లమెంట్ ఎన్నికల అభ్యర్థుల ఎంపికలో ప్రధానంగా ఏ అంశాలు తీసుకున్నట్టు కనిపిస్తుంది?
ఇప్పుడు దాదాపు అన్ని పార్టీలు కూడా సామాజిక వర్గ విశ్లేషణ అంటే సామాజిక వర్గ ఎవరైతే ఆర్థికంగా అంగంగా ప్రజల్లో మంచి పేరుండి ఆర్థికంగా ఉన్న వాళ్ళనే చేసుకున్నారు. ఇవాళ అలాంటి అలాంటి నాయకులనే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ నుంచి చాలామంది నాయకులు, అంటే స్టాండింగ్ ఎంపీలు కూడా, ప్రజెంట్ ఉన్న ఎంపీలు కూడా చాలామంది ఇప్పుడు బీఆర్ఎస్లో బీజేపీలో సారీ కాంగ్రెస్లో బీజేపీలో జాయిన్ అయ్యారు. మనం చూస్తుంటే నాగర్ కర్నూలు కానివ్వండి, వాళ్ళ వరంగల్ కానివ్వండి, వరంగల్ ఇప్పుడు రమేష్ గారు బీజేపీలో జాయిన్ అయ్యారు. అలాగే చాలా చోట్ల అట్లా ఇప్పుడు మనం చూద్దాం, రంజిత్ రెడ్డి గారు చూశారు చేవెళ్ళ. అంటే ఎట్లుందంటే ముఖ్యంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో ఎవరైతే ప్రజలలో మాకు చేరువగా ఉండి, ఎగ్జాంపుల్ చూస్తాం మనం సికింద్రాబాద్ కానివ్వండి, దానా నాగేంద్ర గారు ఉన్నారు, వాళ్ళ సామాజిక వర్గం సికింద్రాబాద్ ఏరియాలో కొంచెం ఉంది. అలాగే ఇప్పుడు మనం ఎక్కడ మల్కాజ్గిరి చూసుకున్నట్టయితే ఈ రెండు నియోజకవర్గాలు కూడా దాదాపు మనం చూసుకున్నట్టయితే కొంచెం కాస్త కూస్తో మనం అనుకోవచ్చు. అంటే అభ్యర్థులు ఏ విధంగా ఎంపిక చేసుకున్నారంటే మనం ఆ సామాజిక వర్గాల వేరుగా, అలాగే కొన్ని సామాజిక వర్గాలన్నీ కాంగ్రెస్ దూరం చేసుకునే ప్రస్తావన మనం చూస్తున్నాం ఈరోజు.
అవును.
అసలు ముఖ్యంగా ఇవాళ ఏదైతే మాదిగ సామాజిక వర్గానికి ఇవాళ మందకృష్ణ మాదిగ గారు బీజేపీకి అవుటర్ సపోర్ట్ ఇస్తున్నాడు. అలాంటిది ఇవాళ మూడు పార్లమెంట్ స్థానాలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఇవాళ మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వలేదని చెప్పి ఇవాళ వాళ్ళ సామాజిక వర్గం నాయకులందరూ కూడా గొంతెత్తి చాటుతున్నారు. వాళ్ళు అంటే ప్రజల్లో తీసుకెళ్తున్నారు మా సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వలేదని చెప్పి. అది కొంచెం కాంగ్రెస్ పార్టీ చూసుకొని ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే వాళ్ళకి ఆ సామాజిక వర్గ నాయకుల
అంటే మొత్తం మీద మీరు అంటున్నట్టు సామాజిక వర్గాల కోణంలోనే ఎంపిక జరిగింది ప్రధానంగా ఆ అంశాలనే.
ఎస్ ఎగ్జాక్ట్లీ అండి, అంతే గెలుపు గుర్రాలకి ఇస్తుంది.
అంటే ఏ పార్టీ అయినా గెలుపు గుర్రాలకే ఇస్తాయి, బట్ అంటే
మనం మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు గెలుపు గుర్రాలకి ఇస్తుంది కాబట్టి వాళ్ళ సామాజిక వర్గానికి సామాజిక వర్గం ఉండాలి, ప్లస్ ఆర్థికంగా బలంగా ఉండాలి. ఈ రెండు చూ రెండు కోణాలు చూస్తారు.
రెండు
ఇప్పుడు ఎందుకు ఇవాళ ఇవాళ చేవెళ్ళ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీలో లీడర్ లేరా జనరల్ అనుకుందాం, సికింద్రాబాద్ లీడర్ లేరా మనం అనుకో. అంటే కొన్ని కొన్ని సీట్లు చూసినట్టయితే ఇవాళ దాదాపు కూడా ఏ ప్రభుత్వం అయితే ఉన్నదో జనరల్గా వాళ్ళు కూడా అంటారు ప్రభుత్వం అనుకూలం ఉంది, ప్రభుత్వంలో పార్లమెంట్ గెలవడం అంటే పద్నాలుగు సీట్లు గెలుస్తా అని చెప్తున్నారు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏ విధంగా పద్నాలుగు సీట్లు గెలుస్తారు అంటే ముఖ్యమంత్రి గారి ఒక ఆలోచన ధోరణితోటి వాళ్ళ సీనియర్ నాయకులతోటి సీనియర్ మంత్రులతోటి డిస్కస్ చేసేసుకొని అదే ప్రజలు అనుకున్నటువంటి జనరల్ భావన ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గతంలో ఎన్ని సీట్లు ఉన్నాయి, మన తెలంగాణలో మూడు సీట్లు ఉన్నాయి, ఈసారి మూడు ప్లస్ పదకొండు అంటే పద్నాలుగు సీట్లు వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ మెజార్టీ వచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ వాళ్ళ ఈరోజు వాళ్ళ మెయిన్ ఏంటంటే ఇక్కడ మనం పద్నాలుగు సీట్లు గెలిచినట్టయితే అక్కడ రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయొచ్చు అనే ఒక పబ్లిసిటీ ప్రజల్లో వాళ్ళు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా సామాజిక వర్గాలు లేకుండా ఎట్లుంటుందండి, ఇవాళ ఎస్టీ సామాజిక వర్గం రెండు ఇచ్చారు, ఆదిలాబాద్ గోండులకు ఇచ్చారు, మహబూబ్ మహబూబాద్ బలరాం నాయక్ గారికి ఇచ్చారు.
ఓకే ఓకే
అన్ని సామాజిక వర్గాలు కూడా ఏందని అంటే జనరల్గా ఏంటంటే ఏ పార్టీ అయినా ఉండండి, వాళ్ళ సామాజిక వర్గం ప్లస్ ఆర్థిక అన్ని చూసే పరిస్థితి.
ఓకే, మొత్తం మీద ఒకటి సామాజిక వర్గం, రెండు డబ్బు, ఈ రెండు అంశాలనే ప్రధానంగా ప్రయారిటీగా తీసుకొని ఎంపిక చేశారు.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అంతే అంతే కదా.
ఓకే ఓకే జయప్రకాష్ గారు, మొత్తం మీద అభ్యర్థుల ఎంపిక తర్వాత ప్రచారం పైన అన్ని పార్టీలు పూర్తి స్థాయిలో ఫోకస్ చేశాయి. అయితే ఈ ప్రచారంలో ఒక్కొక్కసారి ఆ నేతల మాటలు ఒకసారి తూటాల్లాగా వెళ్తున్నాయి, ఒకరికొకరు ఆరోపణలు శృతిమించుతున్నట్టే కనిపిస్తుంది.
శృతి మించుతున్నాయి.
ఈ ప్రభావం అంత ఈ ఎన్నికల వాతావరణాన్ని ఎలా కనిపిస్తుంది? ఇప్పుడే ఈ విధంగా ఉంది, ఇంకా నెల రోజులు ఎలా ఉంటుంది అనేది ఒక చర్చ జరుగుతుంది.
నిజానికి గత పదేళ్ళ నుంచి చూస్తున్నట్టయితే ఎస్పెషల్లీ ఇప్పుడు టీవీ మీడియా ఎక్కువైపోయింది, సోషల్ మీడియా ఎక్కువైపోయింది. దీంట్లో ఏమైపోతుందంటే డెఫినెట్లీ ఒక అభ్యర్థి తన యొక్క వ్యతిరేకిని, తన యొక్క అపోనెంట్ని ఎదుర్కోవాలంటే ఈ మాటలు తీవ్రంగా పెంచాల్సిన అవసరాన్ని ఇద్దరు చేస్తున్నారు. సో ఇంతకుముందు వ్యక్తిగత దూషణలు అనేవి తక్కువ ఉండే, సైద్ధాంతికపర దూషణలు కూడా చాలా తక్కువ ఉండే. ఒక పార్టీ యొక్క లోపాలు ఏమి ఉంటుండేనో, ఒక ప్రభుత్వం యొక్క లోపాలను చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాకుండా కేవలం వ్యక్తిగత చెప్పడం అంశం విధానపరం అంశం ఉండేది.
అవును, అంటే ఘాటుగా చెప్పేవాళ్ళే, కానీ చెప్తున్న అంశం విధానపరమైన అంశాలు ఉండేవి.
అదేవిధంగా అంటే పర్సనల్ టార్గెట్ అనేది ఉండేది కాదు. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా టార్గెట్ చేసేవారు కాదు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే పర్సనల్ టార్గెట్ అవుతుంది, ఫ్యామిలీ మెంబర్స్ టార్గెట్ చేస్తున్నారు. అదేవిధంగా మాటలు కూడా చాలా వల్గర్ లాంగ్వేజ్ కూడా యూజ్ చేయడం, ఇది నిజంగా ఇది ఈ మన రాజకీయాలలో ఒక దురదృష్టమైన సంఘటన చెప్పొచ్చు. అయితే దీన్ని బట్టి ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాలో ఇంకా ఎక్కువైపోయింది. ఈ యూట్యూబర్స్ వాళ్ళు వీళ్ళు దాన్ని అన్కట్ కింద పబ్లిష్ చేస్తున్నారు, అది కూడా ప్రజల దగ్గర చేరిపోతుంది. కాబట్టి ప్రజలకు కూడా ఒక రకంగా ఈ నాయకుల మీద గౌరవం తగ్గే అంశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక నాయకుడు బూతులు మాట్లాడుతూ ఉంటే పెద్ద గౌరవం ఉండదు. ఎంత మన భాష, మన టంగే, మన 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 వాడే విధానాన్ని బట్టి మన మీద గౌరవం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి సో వీళ్ళు వీళ్ళు కూడా మనకు ఎంతో స్ఫూర్తినిచ్చే నాయకులే. అసెంబ్లీలో కూర్చున్నా, పార్లమెంట్ కూర్చున్నా, సో వాళ్ళు వాళ్ళు మాట్లా మాట్లాడే భాష ఏదైతే ఉంటుందో అది ప్రజల్ని ఆకట్టుకోవాలి. బూతులతో మాట్లాడితే పెద్దగా ఒరిగేది ఏముండదు. కాబట్టి వాళ్ళు తగ్గించుకుంటే మంచిదనేది ఒక ఆలోచన. అదేవిధంగా ఇంకోటిగా సోషల్ మీడియా గురించి చెప్పాల్సింది అది లేనలేదు. సో అందులో ఎంత అబద్ధాలు పుష్కలంగా ఉంటే అంత ప్రజల్ని ఆకట్టుకుంటాయి. ఇంకో గొప్ప అంశం ఏంటంటే ఈ మధ్య ప్రజలు యొక్క దృక్పథం మారిపోయింది. సోషల్ మీడియాలో ఒకటి పోస్ట్ రాగానే ఇమ్మీడియట్ నమ్మే స్థితిలో లేరు ఇప్పుడు. వాట్సాప్ ఫార్వర్డింగ్స్ కానీ ఇవన్నీ కూడా చూస్తున్నారు, కానీ అది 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 ఒరిజినల్ డూప్లికేట్ అనేది తర్వాత సంగతి. కానీ నమ్మే పరిస్థితి మనకు తగ్గిపోయింది. ఇది కొంచెం సానుకూల అంశం అని చెప్పచ్చు.
ఓకే, అంటే ధర్మనాయక్ గారు సార్ అన్నట్టుగా సోషల్ మీడియా అనేది ఎక్కువగా ప్రచారం పైన దాని మీద దృష్టి ఏర్పెడుతున్నారు. అంటే వారి గురించి చెప్పుకోవడం కన్నా ఎక్కువగా ఇతరుల గురించి దుష్ప్రచారం చేయడానికి ఎక్కువగా దీనిపైన ప్రభావం.
ఇవాళ ఫేక్ ఎస్ దుష్ప్రచారం మీరు ఇవాళ ఒక ఒకటండి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది.
అయితే ఇది ఓటింగ్ పైన ప్రభావం కనిపిస్తుంటాయి అని.
ఎందుకంటే రాజ ఇప్పుడు రాజకీయం చేసే హుందాతనం ఉండాలి. ఒకప్పుడు హేమ హేమ మంచి మంచి నాయకులు ఇప్పుడు ఎట్లా ఉందంటే రోజు రోజుకు ఏ విధంగా అయితే పబ్లిసిటీ ఎంత ఈజీగా అవుతుందో, అంటే పబ్లిక్లో ఎంత ఈజీగా పోతుందో, హుందాతనం రాజకీయాల్లో హుందాతనం ఉన్నప్పుడే గౌరవం వస్తుంది. ఇందాక మిత్రులు చెప్పిండ్రు, హుందాతనం ఉండాలంటే రాజకీయంలో కొంచెం ప్రజల ప్రజలు కూడా ప్రజలు కూడా చూస్తుంటారు.
భాష.
ఇవాళ ఒక చూడండి, విత్ ఇన్ సెకండ్ల పబ్లిష్ అవుతుంది. గతంలో కూడా ఒక మీడియా ఛానల్ ఇది ఫేక్ అనే పరిస్థితి కల్పించింది. అంటే ఇది ఫేక్, ఇది రైట్, ఇది రాంగ్ అనే పరిస్థితి తెచ్చారు సోషల్ మీడియా. సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారండి, ఎదుటి వాడిని ఏ విధంగా డ్యామేజ్ చేయాలి, ఎదుటి వాడిని పర్సనల్ విషయాలు ఏంటి, అవన్నీ ఉండకూడదు. రాజకీయం రాజకీయం చేయండి, ఏ ప్రాబ్లం లేదు. ఎవరు రాజకీయ పార్టీ వాళ్ళ మేనిఫెస్టో ఏంది, మేము ప్రజలకు ఏ విధంగా చేరు చేరువవుతాం, ప్రజల కోసం మేము ఏం చేయగలుగుతున్నాం, ఇవాళ మీ పార్లమెంట్లో ప్రజల విశ్వాసం విశ్వాసం ఏ విధంగా ప్రజల విశ్వాసం జరుగుతుంది, పార్లమెంట్లో ఏ విధంగా ప్రజల కోసం మాట్లాడతాం. ఇవాళ ఒక పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ ఎలక్షన్ అయ్యి ఎలక్ట్ అయ్యి కూడా పార్లమెంట్లో ఒక్కసారి మాట్లాడని పార్లమెంట్ సభ్యులు కూడా ఉన్నారు. మరి అలాంటి వారు ఎందుకు ఎన్నికవుతారు? నేను ఇలా ప్రజల విశ్వాసం చెరగొట్ల అంటే ఒక పార్లమెంట్ మెంబర్ అంటే దాదాపు ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ప్రాతినిధ్యం వహిస్తాడు. అలాంటప్పుడు రాజకీయంగా హుందాతనం ఉండాలండి. ఇవాళ వాట్సాప్ గ్రూప్ కానివ్వండి, సోషల్ మీడియా సోషల్ మీడియా చాలా యాక్టివ్ ఉంది. ఇవాళ ఏమైనా ప్రత్యర్థులు వేస్తున్నారు, ప్రత్యర్థులు వేసేటప్పుడు మళ్ళీ వీళ్ళు కూడా దాని కౌంటర్గా పాజిటివ్ వేయట్లేదు, ఇంకా వాళ్ళ మీద నెగిటివ్ ఇస్తారు. ఒకళ్ళ మీద ఒకళ్ళ నెగిటివ్ ప్రచారం చేసుకోవడం వల్ల ప్రజల్లో ఇద్దరు చులకన అయిపోతారు తప్ప, ఇవాళ ప్రజలను నాడిని ప్రజల మంచితనాన్ని నేను చురుకొనాలంటే మీ వాస్తవం చెప్పాలి.
నెగిటివ్ ఎక్కువ. అవును. ఓకే
చేస్తే ప్రజల నాడిని చురుకొట్టే మీకు ఆటోమేటిక్ ప్రజలు విశ్వాసాన్ని ఏ నాయకుడైతే చేరువ చేరువగా అయిపోతారో ఆ నాయకులు ఎప్పుడు ప్రజలు విశ్వాసాన్ని ఉంటారు, ప్రజల్లో ఉంటాడు. అలాంటి నాయకులను ఎన్నుకోవాలని చెప్పి ప్రజలు కూడా భావిస్తున్నారు.
okay okay right sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు.
అట్లా ఉంటుంది.
మొత్తం మీద అంటే ఇప్పటికే పూర్తి స్థాయి వేడెక్కిన లోక్సభ ఎన్నికల వాతావరణం రానున్న నెల రోజుల్లో మరింత ఊపు తెచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రధాన పార్టీల అభ్యర్థుల ఎంపిక పూర్తి చేసి పూర్తి స్థాయిలో ప్రచారం దిగింది. అయితే ఈ ప్రచారాన్ని హుందాగా, గౌరవంగా తమ అభిప్రాయాలు, తమ విధానాలను చెప్పుకునే విధంగా ఉండాలని నేటి నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి Pratidhwani.